హైదరాబాద్లో హనుమాన్ జయంతి సందర్భంగా నిర్వహిస్తున్న శోభాయాత్ర ఏర్పాట్లపై మా ప్రతినిధి చంద్రశేఖర్ను అడిగి మరిన్ని వివరాలను అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, శోభాయాత్రకు హిందూ ధార్మిక సంస్థల ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
సందీప్, మరికొద్ది గంటల్లో ప్రారంభం కానున్నటువంటి హనుమాన్ వీర హనుమాన్ శోభాయాత్రకు సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. విహెచ్పి కానివ్వండి, అదేవిధంగా బజరంగ్ దళ్ లాంటి సంస్థలు ఏర్పాట్లన్నీ పూర్తి చేశాయి. దాదాపు అంటే దాదాపు అనేక మంది వాలంటీర్లను ఇందుకోసం నియమించాయి. అదేవిధంగా కర్మన్ఘాట్ నుంచి ప్రారంభమయ్యేటువంటి వీర హనుమాన్ శోభాయాత్ర సికింద్రాబాద్ లోని తాడ్బండ్ దగ్గర ముగుస్తుంది. దారి పొడవునా అనేక చిన్న చిన్న యాత్రలు ఈ శోభాయాత్రలు ప్రధాన యాత్రలు కలుస్తాయి. దీనికోసం పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. ట్రాఫిక్ కొన్ని చోట్ల పూర్తిగా నిషేధించారు, మరికొన్ని చోట్ల ట్రాఫిక్ ని డైవర్ట్ చేశారు. అయితే కొన్ని ప్రాంతాల్లో, సున్నిత ప్రాంతాల్లో మాత్రం భద్రతను కట్టుదిట్టం చేశారు. అదేవిధంగా
శోభాయాత్ర ఎన్ని గంటల నుంచి ప్రారంభమవుతుంది? ఏ ఏ మార్గాల్లో సాగుతుంది? చంద్రశేఖర్ చంద్రశేఖర్
సందీప్,
యా శోభాయాత్ర ఎన్ని గంటల నుంచి ప్రారంభమవుతుంది? ఏ ఏ మార్గాల్లో సాగుతుంది?
ప్రధానంగా గౌలిపుర ప్రధాన వీర హనుమాన్ ఆలయం నుంచి ప్రారంభమైనటువంటి శోభాయాత్ర పదకొండు పన్నెండు గంటల మధ్యలో ప్రారంభం కానుంది. అదేవిధంగా కర్మాన్ ఘాట్ నుంచి వచ్చేటువంటి యాత్ర ఈ గౌలిపుర యాత్రతో కలిసి దాదాపు కోటి, బషీర్బాగ్, అశోక్ నగర్, గాంధీ హాస్పిటల్ తదితర ప్రాంతాల నుంచి, అదేవిధంగా ఇటు ట్యాంక్ బండ్, ఈ ట్యాంక్ బండ్ ప్యారడైజ్ ప్రాంతాల నుంచి బేగంపేట దగ్గర ఉన్నటువంటి తాడ్బండ్ ఆలయం వరకు ప్రధానంగా కొనసాగుతుంది. సందీప్,
ఓకే, శోభాయాత్రను విజయవంతం చేసేందుకు పోలీసులు తీసుకుంటున్న చర్యలేంటి?
ప్రధానంగా గత సంవత్సరం ఏర్పడినటువంటి ట్రాఫిక్ సమస్యకి ఈసారి ఎలాగైనా చెక్ పెట్టాలని చెప్పేసి పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ కానివ్వండి, అదేవిధంగా రాచకొండ పోలీస్ కమిషనర్ కానివ్వండి, అదేవిధంగా సైబరాబాద్ పోలీస్ కమిషనర్ వీళ్ళందరూ కూడా ముందస్తు చర్యలు తీసుకున్నారు. ప్రధానంగా శోభాయాత్ర జరిగేటువంటి ప్రాంతాల్లో మెయిన్ గా ట్రాఫిక్ ని నియంత్రించాలి, నియంత్రిస్తున్నారు. అదేవిధంగా ట్రాఫిక్ నియంత్రణతో పాటు కొన్ని చోట్ల ట్రాఫిక్ పూర్తిగా రద్దు చేస్తున్నారు. దాన్ని ఇతర మార్గాల ద్వారా మళ్లిస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భక్తులు ట్రాఫిక్ వల్ల ట్రాఫిక్ వల్ల ఎవరు ఇబ్బందులు పడకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. సందీప్
అలాగే చంద్రశేఖర్, ట్రాఫిక్ ఆంక్షలకు సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం అంటే ఏ ఏ మార్గాల్లో పూర్తిగా ఆపేస్తున్నారు, ఏ ఏ మార్గాలకు మళ్లిస్తున్నారు?
సందీప్ మనం చూసుకున్నట్టయితే గౌలీపురం నుంచి ప్రధానంగా తాడ్బండ్ వరకు ఉన్నటువంటి ఈ ప్రధాన మార్గాల్లో అక్కడక్కడ కొన్ని చోట్ల ట్రాఫిక్ ను నియంత్రించే అవకాశం ఉంది. దానికి సంబంధించి కొన్ని చోట్ల ఇప్పుడు జేబీఎస్ నుంచి చూసుకున్నట్టయితే ముషీరాబాద్, గాంధీ హాస్పిటల్ ఈ ఇక్కడ నుంచి ట్రాఫిక్ ని మళ్లిస్తారు. అదేవిధంగా ప్రధాన సాయంత్రం వేళలో ట్రాఫిక్ ని ట్యాంక్ బండ్ పై పూర్తిగా నియంత్రించే అవకాశం ఉంది. దానికి ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయమైన మార్గాలు ఏవైతే ఉన్నాయో అటువైపు ట్రాఫిక్ ని మళ్లిస్తారు. సందీప్,
అలాగే చంద్రశేఖర్, మీకు కూడా హనుమ జయంతి శుభాకాంక్షలు.
thank you.
Thank you Chandrasekhar.